Negative peoples నువ్వు ఎప్పటికి మార్చలేవు, అర్థమవుతుందా? అది ఇంటి వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎప్పటికైనా నెగటివ్ పీపుల్స్ నువ్వు ఎప్పటికి మార్చలేవు. నువ్వెంత మంచి చెప్పినా వాళ్ళు అదే విధంగా ఉంటారు. సో వాళ్ళని మార్చే ప్రయత్నంలో నీ లైఫే పోతుంది, గుర్తుంచుకో. సో నువ్వేం చేయాలనుకుంటున్నావు దాని గురించి ఆలోచించు. లైక్ జాబ్ కొట్టాలనుకుంటున్నా దాని గురించి ఆలోచించు, లేకుంటే బిజినెస్ చేయాలనుకుంటున్నా దాని గురించి ఆలోచించు. లైఫ్లో సక్సెస్ అయ్యే ప్రయత్నాలు చేయగాని నెగటివ్ పీపుల్స్ గురించి ఆలోచించి మీ లైఫ్ సాక్రిఫైస్ చేసుకోకరి, నాశనం చేసుకోకరి. అది నీ ఫ్రెండ్స్ అయినా, నీ రిలేషన్ అయినా, లేకుంటే ఇంట్లో వాళ్ళైనా, బయట వాళ్ళైనా, ఎవరైనా నెగటివ్ పీపుల్స్ని ఎప్పటికీ మార్చలేము. సో వాళ్ళ గురించి ఆలోచించే బదులు వదిలేసే ప్రయత్నం చేసుకోరు. ఓకే, సో ఎప్పటికీ కొన్ని ఒప్పించే ప్రయత్నంలో మీ లైఫ్ని నాశనం చేసుకోకండి, అర్థమవుతుందా? నెగటివ్ పీపుల్స్కి మీరు ఎంత మంచి చెప్పినా వాళ్ళు మారరు. మారనప్పుడు వదిలేయాలి అంతే. మీ గురించి ఆలోచించండి, సెల్ఫిష్గా ఉండాలి. ఓకే, అండ్ మీరు మంచి ఎడ్యుకేట్ కాండి, మంచి నాలెడ్జ్ పెంచుకోరి, బిజినెస్ చేయాలంటే బిజినెస్ చేసుకోరి, జాబ్ చేయాలంటే జాబ్ చేసుకోరి, ఫ్రీడంగా బతుకోరి. అర్థమవుతుందా? ఎవడో చెప్పినట్టు బతకాల్సిన అవసరం లేదు. Be free, important. So negative పీపుల్స్కి దూరంగా ఉండే ప్రయత్నం చేయరి, పాజిటివ్ పీపుల్స్ తోటి తిరుగురి. సో అలా పాజిటివ్ వాళ్ళు లేకపోతే మీరే మీ థాట్స్ తోటి ఉంటారు, అర్థమవుతుందా? సో మీ వర్క్ ఏంది, మీ జాబ్ ఏంది, మీ బిజినెస్ ఏంది, దాని గురించి ఆలోచించరు, అది ఇంపార్టెంట్ లైఫ్లో. నెగటివ్ పీపుల్స్ నెగటివ్ వాళ్ళు ఎప్పటికీ నెగటివ్గానే ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకొకటి గురించి మాట్లాడుతూనే ఉంటారు కాబట్టి వాళ్ళు నీకు ఎప్పటికీ సపోర్ట్ చేయడు, ఎప్పటికీ నీకు ఎప్పటికీ నీకు తోడు ఉండరు, గుర్తుంచుకో. పాజిటివ్ వైబ్లో అంటే positive thoughts, positive mind set ఉన్న వాళ్ళతో ఉండు. సో అనవసరంగా ఇంకొకటి గురించి ఆలోచించి మీ లైఫ్ని నాశనం చేసుకోకండి. మీ ఎప్పుడైతే మీరు ఏదైనా చేయాలనుకుంటారో సో అది ఎవరికైనా చెప్పినప్పుడు వాళ్ళు వద్దంటారో వదిలేయి. నీకు తెలుసు కదా ఇది చేస్తే ఇంత లాభం ఉంటుంది, సో ఇది చేస్తే ఇట్లుంటుంది అని నీకు తెలుసు కదా. సో ఇది చేస్తే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని కూడా నీకు తెలుసు. తెలిసినప్పుడు సో అది కరెక్ట్ రాంగా నువ్వే ఆలోచించు, ఇది ఇంపార్టెంట్. సో నెగిటివ్ పీపుల్స్ని ఎప్పటికీ దూరం పెట్టే ప్రయత్నం చేయి. వాళ్ళు ఎప్పటికి మారరు, నిన్ను కూడా నాశనం చేసే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ థాట్స్ ఏం బట్టి ఉన్నావు అనుకో, అదే నీకు కూడా అవే థాట్స్ వస్తాయి, ఎదగలేవు. సో నీ చుట్టూ ఉండే వాళ్ళ గురించి ఎలాంటి వాళ్ళు ఉన్నారో సో నీ మైండ్ సెట్ కూడా అదే విధంగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి నువ్వు తిరుగుతావు చూడు, నీ మైండ్ సెట్ కూడా అదే విధంగా ఉంటుంది. సో నీ చుట్టూ ఉండే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉన్నారో తెలుసుకొని సో ఎలాంటి వాళ్ళ దగ్గర ఉండాలో తెలుసుకో, అర్థమవుతుందా? అది ఇంపార్టెంట్, గుర్తుంచుకో. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. సో ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కింద మీ ఒపీనియన్ కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే, నెగిటివ్ పీపుల్స్కి దూరం ఉండే ప్రయత్నం చేయండి, అప్పుడు మీరు సక్సెస్ అవుతారు లైఫ్లో, గుర్తుంచుకోండి. ఓకే, అది ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా. ఓకే, అండ్ మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.